మెదక్ జిల్లాలో వాహనాలు చోరీ చేస్తున్న దొంగను శివంపేట పోలీసులు పట్టుకుని రిమాండ్కు తరలించారు. నిందితుల నుంచి 18 బైక్లను స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు. నిందితుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి దొంగతనాలు జరగకుండా పోలీసులకు సమాచారం అందించాలన్నారు.
మెదక్ జిల్లా సిసిఎస్ పోలీసులు మరియు శివంపేట, తూప్రాన్ సిఏ గారు, డిఎస్పి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఇంపార్టెంట్ దొంగని పట్టుకోవడం జరిగింది. జర్కుల మోహన్, ఈయనది ఇక్కడ ఈ శివంపేట మండలమే, కొత్తపేట గ్రామం. ఈయనను పట్టుకొని ఇంటరాక్షన్ చేస్తే దాదాపు ఒక 18 మోటార్ సైకిల్, 17 మోటార్ సైకిల్, ఒక స్కూటీ రికవరీ చేసినాము. తర్వాత ఇక్కడే ఒక దొంగతనం కూడా 20,000 రూపీస్ క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈయన దొంగతనం చేసిన బండ్లలో నుంచి ఒక 5 బండ్లని ఎర్ల నరేష్ అనే రెడ్డిపల్లి గ్రామం.